యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ఉదయకాలమే దేవుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడు మనల్ని ప్రేమించి చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలతో మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదూ. మరి ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చారు నాన్న. ప్రభు చెప్తున్నారు, ఏదియు ఎంత మాత్రము మీకు హాని చేయదు. అవునండి, ఈ రోజున మన కుటుంబాల్లో, మీ కుటుంబాల్లో వస్తున్న శ్రమలు, కష్టాలు, బాధలు, కన్నీటి పరిస్థితులు, అప్పులు, రోగాలు, అలాగే శత్రువుల దాడి, అనేక నిందలు, మరి వీటి వలన మాకు ఏదైనా హాని జరుగుద్దేమో అనే భయం, లేకపోతే బయటకు వెళితే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనే ఒక భయం ఈ రోజున ప్రజలను ఆవరించి నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా ప్రజలు ఉంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న మీరు కూడా మీ కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి, కష్టాలను బట్టి మా జీవితం ఏమైపోద్దో, మా బ్రతుకు ఏమైపోద్దో, నా భవిష్యత్తు ఏంటో, మరి నా జీవితం ఏంటో అని ఒకవేళ కృంగిపోయి వేదనతో మరి ఉన్నారేమో, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఏది నీకు ఎంత మాత్రము హాని చేయదని ప్రభు సెలవిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అవునండి, ఆయన మనకు తోడుగా ఉండగా, ఆయన మనకు అండగా ఉండగా ఏది ఎంత మాత్రం మనకు హాని చేస్తుందండి? మీకు ప్రభు తోడుగా ఉన్నారు, మీకు ప్రభు అండగా ఉన్నారు. కనుక ఏ అప్పు, ఏ రోగం, ఏ బలహీనత, ఏ ఒక్క నింద, వేదన, ఏ శోధన, ఏ అనారోగ్యం, ఏ ఒక్క శత్రువులు మీకు హాని తలపెట్టలేరండి. దేవుని బిడ్డ, మీరు భయపడవలసిన అవసరం లేదు, కృంగిపోవలసిన అవసరం లేదు.
ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు. ఈ మాటను పట్టుకోండి, ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకునండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మీకు ఇచ్చినందుకు యేసయ్యని స్తుతిస్తారా? యేసయ్యకి thanks చెప్తారా? మరి ఈ వాగ్దానం మరి ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. ఏది ఎంత మాత్రము మాకు హాని చేయదని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా. నీ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభా. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరిగించయ్యా. ఎదిగో తండ్రి, ఆర్థికంగా, ఆత్మికంగా, వ్యక్తిగతంగా, కుటుంబ రీత్యా అయ్యా ప్రభా నాయన అన్ని విషయాల్లో వారికి మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, వివాహం కాని పిల్లలకు మంచి భాగస్వాములు ఇవ్వండి. బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. ఆ రీతిగానే ప్రభా శత్రు శోధన అధికంగా ఉన్న వారికి నీ కాపుదల దయచేయండి ప్రభా. ఆ రీతిగానే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న వారి జీవితాలు నీ గొప్ప కార్యాలు జరుగును గాక. ఈ సంవత్సర కాలమంతా నీ కృప వారికి తోడుగా ఉండును గాక. ప్రియ తండ్రి, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.